ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతిలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. దానికి సంబంధించిన కీలక వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ప్రముఖ పుణ్యక్షేత్రమైన తిరుమల ఘాట్ రోడ్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ఘాట్ రోడ్లోని ఆరో మలుపు వద్ద ఓ బైక్ అతి వేగంతో అదుపు తప్పి ఎదురుగా వస్తున్న బస్సును బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో బైక్ మీద ప్రయాణిస్తున్న జ్యోతి అనే ఆమె తీవ్రంగా గాయాలయ్యాయి. అది గమనించిన తోటి ప్రయాణికులు ఆమెను సమీప ఆసుపత్రికి అయితే తరలించారు. ఆమెను పరీక్షించిన వైద్యులు ఆమె చనిపోయినట్లు తెలిపారు. మృతురాలు దాసరి జ్యోతి గుంటూరు జిల్లా మాచర్లలోని ఎర్రగడ వీధికి చెందినట్లుగా పోలీసులు గుర్తించారు. తిరుమల ట్రాఫిక్ పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ప్రమాదం జరిగిన తీరునైతే పరిశీలించారు. ఇక అలాగే తిరుమలలోనే 14వ మలుపు వద్ద, ఘాట్ రోడ్లోనే 14వ మలుపు వద్ద జరిగిన మరో రోడ్డు ప్రమాదంలో తమిళనాడుకు చెందిన లోకేశ్వర్కి కాలు విరిగింది. అలాగే మరో ఇద్దరికి గాయాలయ్యాయి. సో ఫ్రెండ్స్, పండుగ సీజన్లో అయితే కనుక చాలామంది ఫ్యామిలీస్తో కలిసి తిరుపతి అయితే వెళ్తూ ఉంటారు. ఎక్కువగా బైక్స్ మీద కూడా లోకల్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు, దగ్గర ఊరు వాళ్ళు కూడా బైకుల మీద అయితే ఎక్కువగా వెళ్తూ ఉంటారు. సో ఘాట్ రోడ్డు మలుపుల వద్ద అత్యంత అప్రమత్తంగా ఉండాలని అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు.